Hi friends, welcome to our channel Telugu Muchata. Icon star Allu Arjun నటించిన అల వైకుంఠపురం సినిమాలో అల్లు అర్జున్ కు తండ్రిగా నటించిన జయరాం గురించి తెలుగు ప్రేక్షకులకు పరిచయమే. అయితే తాజాగా జయరాం ఇంట్లో పెళ్లి బాజాలు మోగాయి. జయరాం కూతురు మాలవిక పెళ్లి ఎంతో సింపుల్ గా జరిగింది. పాలకడకు చెందిన నవనీత్ గిరీష్ తో ఏడడుగులు వేశారు. శుక్రవారం నాడు కేరళలోని గురువాయూర్ ఆలయంలో ఈ వివాహ వేడుక కన్నుల పండుగగా జరిగింది. ఈ పెళ్లి వేడుకకు కుటుంబ సభ్యులు, అత్యంత బంధుమిత్రులు మాత్రమే హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. మే 3న సాయంత్రం తిరుస్పూర్లో రిసెప్షన్ జరగనుంది. ఈ రిసెప్షన్ వేడుకకు సినీ రాజకీయ ప్రముఖులు హాజరు కానున్నారు. ఇక వరుడు నవనీత్ గిరీష్ విషయానికి వస్తే అతడు ప్రస్తుతం యూకేలో చార్టర్డ్ అకౌంటెంట్ గా పనిచేస్తున్నారు. ఇక మాలవిక వేల్స్ దేశంలో స్పోర్ట్స్ మేనేజ్మెంట్ లో మాస్టర్ పూర్తి చేశారు. అయితే గతేడాది డిసెంబర్లో ఎంగేజ్మెంట్ చేసుకున్న ఈ జంట ప్రస్తుతం పెళ్లి బంధంతో ఒకటయ్యారు. ఈ విషయం తెలుసుకున్న సినీ ప్రముఖులు, అభిమానులు కంగ్రాచులేషన్స్, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.